వ్యాకరణం అంతా కానీ ఉపాధి బ్రహ్మరాక్షస ఉపాధిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఎక్కడ నేర్పుతాను అన్నాడు స్కూల్లోనూ అక్కడ నేర్పనం రావి చెట్టు మీద కూర్చుని నేర్పుతాను రా ఎందుకంటే శివాలయంలో నేర్పాలి వ్యాకరణం పూర్వం వ్యాకరణ మంటపాలని శివాలయాల్లో ఉండేవి అక్కడే నేర్పాలి కాబట్టి నీకు నేను రావి చెట్టు మీద నేర్పుతాను రావి చెట్టు మీద కూడా ఎక్కడ చిటారి కొమ్మ మీద కూర్చుని నేర్పుతాను అక్కడ కూర్చోవు ఎక్కడ పడిపోతానో అని కునుకు రాకుండా బాగా వింటావు చెప్పేవాడు బ్రహ్మరాక్షసుడు చెప్పేది చిటారి కొమ్మ మీద రావి చెట్టు మీద టైం ఇవ్వను ఉత్తరక్షణం అడ్మిషన్ ఇచ్చేసాను నీకు రా ఎక్కేద్దాం చెట్టు అమ్మ బాబో ఇదో అఘాయిత్యం కింద ఉందని పాపం ఈ చంద్రశర్మ ఆయనతో పాటు చెట్టు చెట్టు చివరి కొమ్మ మీద కూర్చున్నాడు ఈయన మహాభాష్యం చెప్పేస్తున్నాడు ఇప్పుడు ఈ మహాభాష్యం రాసుకోవాలి ఎక్కడ రాస్తాడు రాయడానికి ఓ గంటమో ఓ తాటాకో తెచ్చుకోవడానికి టైం లేదు అందుకని ఆయన రావాకులు తింపి ఒక పుల్ల ఒకటి తీసి తొడ చీరుకున్నాడు చీరుకుని అందులోంచి వస్తున్న నెత్తిట్లో నిత్తుటిలో పుల్లముంచి ఒక్కొక్క రావాకు మీద భాష్యం రాసుకున్నాడు తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు పతంజలి మహాభాష్యాన్ని చంద్రశర్మకి చెప్పాడు చెప్పగానే నేను శాప విమోచనం అయిపోయింది శాప విమోచనం అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు బ్రహ్మరాక్షసుడిగా ఇంతకాలం బతిగాక పూర్ణ వైరాగ్యం వచ్చేసింది కాబట్టి ఇంక నేను ఒక గురువు యొక్క పాదములను ఆశ్రయించి సన్యాస దీక్ష తీసుకుని నా జీవితాన్ని తరింప చేసుకుంటానని సుఖబ్రహ్మ యొక్క పాదములు పట్టుకుని గౌడపాదాచార్యుల వారైన వారు ఆనే మనం శంకరాచార్యుల వారి గురు పరంపరలో గౌడపాదాచార్యుల వారిని చెప్తాం ఎవరో తెలుసా అండి ఆ గౌడపాదాచార్యుల వారు ఈ బ్రహ్మరాక్షసుడే గౌడపాదు అయ్యారు గౌడపాదులై సుఖబ్రహ్మ యొక్క పాదములు పట్టుకుని సన్యాస దీక్ష తీసుకుని గౌడపాదాచార్య పేరుతో ఆయన ఈ చంద్రశర్మ ఈ రావ్యాకుల మీద రాసుకున్న మహాభాష్యం అంతా ఓ బట్టలో మూట కట్టాడు మూట కట్టుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన వెళ్ళిపోతుంటే పాపం తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు నిద్ర లేదు అడవిలో చోట మూట తల కింద పెట్టుకుని నిద్రపోతున్నాడు ఎక్కడి నుంచో మేకొచ్చింది ఇవేవో రావ్యాకులు బాగానే ఉన్నాయని ఆ మూటలో మూతెట్టి లాగేసి కొన్ని ఆకులు తినేసి ఇప్పుడు ఆ వ్యాకరణంలో ఉన్న మహాభాష్యంలో పోయిన ఆకుల్ని ఏమని పిలుస్తారో తెలుసా అండి అజబక్షత అజభక్షిత భాష్యము అని పిలుస్తారు మేక చేత తినబడిన భాష్యం అని పేరు దానికి అది మేక తినేసి మిగిలిన మూట కట్టుకుని అడవిలో పడుకుంటే ఇబ్బందిగా ఉందని ఆయన ఒక ఊర్లోకి వచ్చి ఒక వైశ్యుడి ఇంటి అరుగు మీద పడుకుని నిద్రపోయారు తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు అన్నం లేదు నిద్ర లేదు శరీరం శోషించిపోయింది లేదు ఇంకా ఎంత గాఢ నిద్ర పట్టేసిందంటే ఆకలి కూడా చూసుకోకుండా నిద్రపోతున్నారు ఆ వైశ్యుడికి ఒక కన్యారత్నం ఉంది ఆ అమ్మాయి చూసి ఈయన నిద్దట్లోనే మరణిస్తాడేమో అని బెంగ పెట్టుకుంది బెంగ పెట్టుకొని ఒక గొప్ప వైద్య చికిత్స చేసింది ఇప్పుడు మనం ఆ శిలైన్లవి ఎక్కించాలంటే శరీరానికి సూదితో పొడిచి ఎక్కిస్తాం మన ఆయుర్వేద శాస్త్రం అలా ఒప్పుకోలేదు ఎందుకంటే పతంజలి మూడింటికి వ్యాఖ్యానం ఇచ్చారు మనస్సు వాక్కు కాయము మనస్సు కోసం అని యోగ సూత్రాలు ఆయన వాక్కు కోసం వ్యాకరణం ఇచ్చారు అలాగే మనస్సు వాక్కు కాయము శరీరం ఆరోగ్యంగా ఉండడానికి చరకుడి యొక్క చర ఆయుర్వేద సూత్రాలకి భాష్యం చేశారు ఆయన మూడింటికి భాష్యం ఇచ్చారు ఆ పిల్ల వైద్యశాస్త్రంలో దిట్ట ఈ అమ్మాయి ఏం చేసిందంటే పెరుగన్నం బాగా మెత్తగా కలిపేసి ఈ పెరుగన్నాన్ని తీసుకొచ్చి ఒంటి నిండా పూసేసింది ఈ బ్రాహ్మణ పిల్లవాడికి ఈ చంద్రశర్మకి పెరుగన్నం తొందరగా రోమరంధ్రాల్లోంచి లోపలికి వెళ్ళిపోతుంది అది లోపలికి వెళ్ళిపోయి ఈ పిల్లవాడికి బలం వచ్చింది బలం వచ్చి తొమ్మిది రోజుల భోజనం లేని స్థితి నుంచి శక్తిని పొందాడు శక్తిని పొంది తెలివచ్చింది తెలివచ్చి అమ్మయ్యా బడలికా పోయింది సత్తువా వచ్చిందన మూట చూసుకున్నాడు మూట ఉంది మూట పట్టుకుని వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే వైశ్యుడు ఎదురు వచ్చాడు ఏమయ్యా నిన్ను మా అమ్మాయి ఎందుకు బ్రతికించుకుందో తెలుసా నీ చూడచక్కని రూపాన్ని చూసి బ్రతికించుకుంది నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్న ఇదే ఉంటాయా నాకు వైరాగ్యం వచ్చింది నేనేదో సన్యాసం తీసుకుందామని వెళ్ళిపోతున్నాను నువ్వు మీ అమ్మాయిని పెళ్లి చేసుకోమంటావేంటి నే చేసుకోనన్నారు ఆయన వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే ఇలా కాదు నువ్వు ఇంత ఉపకారం పొంది నా కూతురు మనస్సు భగ్నం చేసి వెళ్ళిపోతున్నావు కాబట్టి మనం రాజు దగ్గరికి వెడదాం తీర్పుకి అన్నారు సరే పద అయితే అన్నారు చంద్ర శర్మ వైశ్యుడు ఇద్దరు రాజుగారి అంతఃపురంలోకి వెళ్ళారు రాజుగారు అంత దూరం నుంచి పిల్లాడిని చూశారు చూసి ఎందుకు వస్తున్నాడో తర్వాత అడుగుదాం కానీ ఎంత బాగున్నాడో ఈ పిల్లాడిని దగ్గరికి రాగానే నాకు ఒక్కతే కూతురయ్యా నీకు ఇచ్చి పెళ్లి చేసి సింహాసనం మీద కూర్చోపెడదాం అనుకుంటున్నాను నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నారు రాజాజ్ఞ కాదంటే కుత్తుకి తీసేస్తాడు అయ్య బాబోయ్ ఒక పిల్లే వద్దు అనుకుంటే ఇద్దరు పిల్లలు చుట్టుకున్నారు ఏమిటండి నాకు అని ఈయన చెప్పేలోగానే మంత్రిని పిలిపించి ఈ పిల్లాడు ఎలా ఉన్నాడు అల్లుండి చేసుకుందాం అనుకుంటున్నాను అన్నారు ఆహా అయ్యేమి తేజోమూర్తి అండి ఇలాంటి వాడు ఉత్తరోత్తర సింహాసనం మీద కూర్చుంటే మన రాజ్యానికి ఇంకా ఎదురుండదు తప్పకుండా పిల్లనిచ్చేయండి అన్నారు ఇద్దరు పిల్లల్ని ఇచ్చి పెళ్లి చేసేస్తామన్నారు అసలు నా గోడు వినేవాడు లేడు మహాప్రభో నేను వైరాగ్యం ఉందిరా నాకు నాకు పిల్లలొద్దు అంటే ఇద్దరు తయారయ్యారు ఏమిటి నాకు పైగా రాజభోగం కూడా వచ్చింది వద్దు వద్దన్నవాడికి ఐశ్వర్యం వద్దు వద్దన్నవాడికి నమస్కారాలు పెట్టండి అన్నవాడికి పెట్టేవాడు ఉన్నాడు అని ఆయన బాధపడుతుంటే మంత్రి గారు ప్రాజ్ఞుడు ఆయన అన్నాడు ఏమండి బ్రాహ్మణుడు బ్రాహ్మణేతరులను వివాహం చేసుకోవాలంటే ముందు బ్రాహ్మణ కన్యను చేసుకోవాలి కాబట్టి ఉత్తమ కుల సంజాత అయిన ఒక బ్రాహ్మణ పిల్లని తెచ్చి ముందు పెళ్లి చేసి తర్వాత వీళ్ళు ఇద్దరిని చేసేద్దామన్నారు ఓహో ఇద్దరు ముగ్గురు కూడా అనుకున్నాడు ఆయన ముందు బ్రాహ్మ ఆయన గోడు వినేవాడు లేడు బ్రాహ్మణకాంతని తెచ్చారు వైశ్యకాంతని తెచ్చారు క్షత్రియ కాంతని తెచ్చారు తాలిగట్టేవారు ఆయన అన్నాడు మీరు ఎలాగో ఇప్పుడు పెళ్ళొద్దంటే వినరు ఆయన విండు ఈయన విండు ఈయన విండు ఒక్క ఉపకారం చేయండి మీకు నా తేజస్సు చూసి పొంగిపోతున్నారు కదా మీ ముగ్గురి కుమార్తెల ఎందు నేను సంతానమును పొందుతాను ముగ్గురికి కొడుకులు పుట్టగానే నేను సన్యాసానికి వెళ్ళిపోవడానికి నాకు అనుమతి ఇవ్వాలన్నాడు తప్పకుండా అలాగే ఇస్తా ఉన్నారు ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు ముగ్గురియందు కుమారుల్ని కన్న తర్వాత సన్యాసం బుచ్చుకుందామని వెళ్ళిపోయాడు ఈ చంద్రశర్మ వెళ్ళిపోయినటువంటి వాడు వెళ్ళి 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 ఎవరు ఇతపూర్వం బ్రహ్మరాక్షసుడి రూపంలో ఉండి తనకి మహాభాష్యమంతా చెప్పి సన్యాసం తీస్తుని సుఖబ్రహ్మతి శిష్యుడిగా ఇవాళ గౌడపాదాచార్య స్వామి వారిగా ఉన్నారో ఆయన దగ్గరకే వెళ్ళి అయ్యా నాకు సన్యాసం ఇవ్వండి అని అడిగాడు నీకు నామంతో సన్యాసం ఇస్తున్నానని సన్యాసం ఇచ్చి సన్యాసనామం గోవిందపాదాచార్య ఆయనకి సన్యాసం ఇచ్చి ఒక మాట చెప్పారు నువ్వు నర్మదా నదీ తీరంలో ఈ రావి చెట్టు దగ్గర ఈ గుహలోనే కూర్చో రాబోయే కాలంలో భారతదేశంలో డెబ్భై రెండు అవైదికమైన మతములు ప్రవేశిస్తాయి డెబ్భై రెండు అవైదికమైన మతములను తన వాజ్జరితో కొట్టిపారయ్యగలిగినటువంటి ఒక మహాపురుషుడిగా పరమశివుడే శంకరాచార్య స్వామిగా ఆవిర్భవించబోతున్నాడు ఆ శంకరాచార్యుల వారికి సన్యాసనామాన్ని ఇచ్చి తత్వోపదేశం చెయ్యడానికి నువ్వు గురువుగా ఉండు అని కూర్చోబెట్టారు ఆ చంద్రశర్మే స్వామి ఆ స్వామి శిష్యులే మన శంకర భగవత్పాదాచార్య స్వామి ఇది గౌడపాద గోవిందపాదాచార్య శంకరాచార్య గురు పరంపర శివమహాపురాణ ప్రారంభం చేస్తూ ఇలాంటి పరంపరని ఒక్కసారి ఉత్తరాయణంలో అసురసంచ వేళలో వింటే చాలు ఎంత పొంగిపోతాడో శంకరుడు కనుక ఇప్పుడు ఆయన కాలడిలో జన్మించాడు మహానుభావుడు ఆ శంకరాచార్య స్వామివారి రహస్యాన్ని గురించి ఎప్పుడైనా మనం తిరుపుర సుందరి అమ్మవారి ఊళ్ళో మళ్ళీ శంకరాచార్య స్వామివారికి వైశాఖ శుక్ల నాడు చేస్తాం కదా ఉత్సవం అప్పుడు చెప్తాను దాని గురించినటువంటి విశేషాలు ఇప్పుడు చెప్తే కుదరదు మహాప్రభో ఆయన భారతదేశపు నలుచరగులా పాదచారి అయి మూడు మాటలు తిరిగారు డెబ్బై రెండు అవైదికమైనటువంటి మతములను శృతి ప్రమాణమైన తన వాగ్జరితో కొట్టిపారేశారు చిమ్మేశారైన ఆయన తర్వాత మళ్ళీ రాలేదు ఇంకా డెబ్భై రెండు మతాలు అంత గొప్పవారు శంకరాచార్యుల వారంటే అందుకే చంద్రశేఖర బ్రహ్మాచార్య స్వామి వారికి శంకరులు గురువు కాదు ప్రాణం అందుకే అపర శంకరాచార్యులు వారు అయ్యారు చంద్రశేఖర బ్రహ్మాచార్య స్వామి అటువంటి మహాపురుషుడై దిగ్విజయ యాత్ర చేసి శృతి ప్రమాణమైన అద్వైత సిద్ధాంతాన్ని ఆవిష్కరించి మనందరినీ ఉద్ధరించినటువంటి వారిగా శంకరులు వచ్చారు మీరు చూడండి ఇప్పుడు మనం శివనామము మళ్ళీ మొదటికి వెళ్ళండి ఎక్కడికి వెళ్ళాలి అమర శివనామమునకు చెప్పినటువంటి వ్యాఖ్యానములో శివుణ్ణి ఏ రకంగానైనా పట్టుకుంటే మిమ్మల్ని ఉద్ధరించగలడు దగ్గర నుంచి శ్రేయం మంగళం కళ్యాణం భద్రం శ్రేయస్సు శోభనం ఇవి కేవల మంగళములైనా ఇంకేమన్నా ఉన్నాయా దగ్గరికి వెళ్ళండి అందుకు తీసుకొచ్చాను దీన్ని ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళండి మళ్ళీ ఒక్కసారి విడితే మీకు ఈ శివనామమును ఎక్కడ దాచారు శివనామము పంచాక్షరిగా కదండి ఉంది శివాయ అని పంచాక్షరి శివాయ అన్న మాట చెప్పడానికి వేదం ఎంత కట్టడి చేసి చెప్పింది ఎంత జాగ్రత్తగా చెప్పింది పంచాక్షరి మంత్రాన్ని మీరు జాగ్రత్తగా చూడండి ఇది జాగ్రత్తగా గమనించండి మీరు మీరు అయ్యప్ప స్వామి దర్శనానికి వచ్చారనుకోండి అలా గేటు దగ్గర నిలబడే అయ్యస్వామి స్వామి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుంటానంటే మీకు కనపడరు మీరు అక్కడ చెప్పులు విప్పాలి లోపలికి రావాలి ఇక్కడ ఉన్నటువంటి పరివార దేవతలందరినీ దర్శనం చెయ్యాలి మెట్లెక్కాలి గణపతికి సుబ్రహ్మణ్యుడికి ప్రదక్షిణం చెయ్యాలి ధ్వజస్తంభం పక్క నుంచి లోపలికి వెళ్ళాలి స్వామికి ఒక పక్కకి వెళ్ళి నిలబడి ఆయన వంక చూస్తే అప్పుడు మీరు సంతోషంగా స్వామి దర్శనం చేస్తారు అలాగే ఈ పంచాక్షరిని వేదం ఎక్కడ దాచిందో చూడండి మనకి వేదములు నాలుగైనా సాధారణంగా మనం ఏమంటామంటే మూడుగా వ్యవహరిస్తాం సంప్రదాయంలో అందుకే శంకరాచార్యులు వారు కూడా శివానందలహరిలో త్రైవేద్యం హృద్యం త్రిపు త్రిపురహరమాద్యం త్రినయనం అన్నారు త్రైవేద్యం అనడానికి ఒక కారణం ఉంది ఋగ్వేదం యజుర్వేదం సామవేదం ఈ మూడు వేదాలు నేర్చుకోవడానికి ఒక్కసారి ఉపనయనం చేసుకుంటే చాలు ఒకసారి ఉపనయనం చేసుకుంటే మూడు వేదాలలో ఉండేటటువంటి సారాంశమునకు కూడా ఒక సావిత్రి ఉపదేశం ఒక గాయత్రి ఉపదేశంతో మూడు వేదాలు చదవచ్చు అధర్వ వేదం చదువుతాను అన్నారు అనుకోండి ఎవరైనా ఈ మూడు వేదాలు చదవడానికి కావలసినటువంటి ఉపనయనం సరిపోదు అధర్వ వేదం కూడా చదవాలంటే మళ్ళీ ఉపనయనం చేసుకోవాలి మళ్ళీ ఉపనయనం చేసుకుని మళ్ళీ ఇంకొక బ్రహ్మోపదేశం పొందాలి పొంది అధర్వ వేదం చదవాలి అందుకని త్రైవేద్యం అంటారు సాధారణంగా ఈ మూడు వేదములు ఋగ్వేదం యజుర్వేదం సామవేదం మీరు మూడు అలా పెట్టారనుకోండి ఒక దేవాలయ ప్రాంగణం ఉన్నట్టుగా మూడు వేదాలు అలా పెడితే ఈ మూడు వేదాలకి మధ్యలో ఏ వేదం ఉంది ఇది ముందరి ద్వారం ఇది వెనక ద్వారం ఇది ఋగ్వేదం ఇది సామవేదం ఈ మధ్యలో ఉన్నది యజుర్వేదం ఇప్పుడు ఈ యజుర్వేదానికి ఏడు కాండలు ఉన్నాయి ఏడు కాండలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇప్పుడు ఇందులో మళ్ళీ మధ్య ప్రాకారం ఏది నాలుగో కాండ కదండి ముందు మూడు వెనక మూడు మధ్యలోది నాలుగు ఇప్పుడు ఈ నాలుగో కాండలో ఏముంది యజుర్వేదంలో రుద్రాధ్యాయం ఉంది మళ్ళీ రుద్రాధ్యాయంలో అష్టమానువాకం మీరు తీసుకోండి మధ్యలోకి అష్టమానువాకం వస్తుంది అష్టమానువాకం మీరు తీసి ఇప్పుడు చదవండి అష్టమానువాకాన్ని నమస్ సోమాయ రుద్రాయ నమస్కామ్రాయ చ అరుణాయ నమ శింగా పశుపత నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హేచీసేచ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తాయ నమ శంభవే చ మయోభవే నమ శంకరాయ చ మయస్కరాయ నమ శివాయ శివతరాయ చ అష్టమానుకర్ల నమ శివాయ అక్కడ పెట్టేడు ఈ నమస్ ముందు ముందేం పెట్టారు మయస్కరాయచ అంటే గురువు గురూపదేశంతో పంచాక్షరిని పొందాలి మయస్కరాయచ ఈ గురువుల పరంపరలో మొట్టమొదటి లోకంలో శివనామాన్ని ప్రచారం చేసి అద్వైత సిద్ధి నడిపించిన వాళ్ళు ఎవరు శంకరాయ శంకరాయచ శంకర భగవత్పాదులు ఆ శంకర భగవత్పాదులు ఎవరు శంకరుడే ఎలా చెప్పగలరు రుద్రాధ్యాయంలోనే అభిషేక మంత్రాల్లోనే ఒక చోటు ఉంది నమ కపర్దినీచా నేచాయచా అని కపర్దినేచ అంటే పెద్ద జటాజూటం ఉన్నవాడు వ్యుక్తకేశాయచా అంటే అసలు వెంట్రుకలు లేనివాడు మొత్తం పూర్ణమండలం చేయించేసుకుని గుండు చేయించేసుకుని ఉన్నవాడు అలా ఎలా కుదురుతుందండి పక్కనే ఉన్న నామంలో పెద్ద జటాచూటమా ఆ పక్కనే ఉన్న నామంలో ఒక్క వెంట్రుక కూడా లేనటువంటి గుండుతో ఉన్నవాడా ఈ రెండు ఎలా సమన్వయం అవుతాయి అంటే పెద్దలు అన్నారు నీ ఇష్టం వచ్చినట్టు చెప్పడానికి వీలు లేదయా అలా వ్యుక్తకేశాయచ గుండుతో శివుడున్నాడని ఎక్కడైనా చెప్పారా అంటే వ్యాస భగవానుడు వాయుపురాణంలో చెప్పారు గుండుతో శివుడున్నాడు అని గుండుతో శివుడు ఎక్కడున్నాడు ఎందుకంటే దక్షిణామూర్తిగా కూడా జటాజూటంతో ఉంటారు శివుడిగా జటాజూటంతో ఉంటారు పూర్ణముండనంతో గుండు చేయించుకున్నటువంటి శివస్వరూపం లేదు మరి వాయుపురాణం ఎలా చెప్పింది ఉన్నాడని అంటే వాయు పురాణం ఒక విషయాన్ని భగవానుడు ప్రతిపాదన చేస్తూ చెప్పారు చతుర్భిస్సహ శిష్య శంకరో అతరిష్యతీ నలుగురు శిష్యుల మధ్యలో కూర్చుని గుండుతో ఉండి మీద బ కప్పుకున్న సన్యాసి రూపంలో ఎవరు కనపడుతున్నాడో ఆయనే పరమశివుడు అని చెప్పింది ఇప్పుడు నలుగురు శిష్యుల మధ్యలో కాషాయబట్ట బట్ట ఇలా గుండు మీద వేసుకుని చేతిలో వేదాలు పట్టుకుని ఇలా చిన్ముద్ర పట్టి కూర్చున్నది ఎవరు ఎవరండి స్వామి నమ కపర్ది నీచా పరమశివుడు వ్యుక్త కేశాయ చా వారు కాబట్టి ఇప్పుడు ఈ శంకరాచార్యులు వారెవరు పరమశివుడే రుద్రాధ్యాయంలో రహస్యంగా చెప్పేసింది ఎప్పుడో రాబోయేటటువంటి శంకరావతారాన్ని రుద్రాధ్యాయం చెప్పింది ఆయన్ని ఆ గురు పరంపర ఉన్నదే అది సదాశివ సమారంభాం లేకపోతే నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా ఆనాడు పరమశివుడు కపర్దీ అని ఇంత జుత్తుతో ఉన్నవాడి నుంచి ప్రారంభమైనటువంటి ఈ గురు పరంపర మధ్యలో శంకరాచార్య స్వామి ఉంటే ఈనాడు నాకంటి ఎదుట నాకు శంకరాచార్య స్వరూపమై నన్ను నిలబెట్టి ఆశీర్వదించి నడుపుతున్నటువంటి నా గురువు బ్రహ్మశ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారి వరకు ఆ గురు పరంపరయే నడుచుతున్నది ఎవరికి వారు వారి గురువు వరకు ఇలాగే చెప్పుకుంటాం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మరాచార్య పర్యంతా వందే గురు ఈ గురువు ఏం చేస్తున్నారో మీకు నడుబడి నేర్పుతున్నారు ఈ గురువు ఏం చేస్తున్నారో ఉదారమూర్తి అయి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు ఈ గురువు ఏం చేస్తున్నారో మీ ఉద్ధరణ కోసం ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తున్నారు అటువంటి గురువే ఈశ్వరస్వరూపుడై ఉన్నాడు ఎప్పుడెప్పుడు లోకంలో వేద ప్రమాణాన్ని చెడగొట్టడానికి అవైదికమైనటువంటి వాదనలు ప్రబలుతాయో అప్పుడప్పుడు పరమేశ్వరుడే బయలుదేరి వచ్చి అవతార స్వీకారం చేశారు కృష్ణ భగవానుడు కూడా చేశాడు గీత ప్రచారాన్ని మహానుభావుడై ప్రస్థానత్రయంలో ఒకటండి భగవద్గీత అంతటి భగవద్గీతను మనకు అందించినటువంటి జగదాచార్యుడు కృష్ణ పరమాత్మ ఆయన కూడా జగదాచార్యుడే ఒకటే కదండి ఉన్నది పరబ్రహ్మతత్వం అదే కృష్ణుడిగా భాషించింది ఒకనాడు అటువంటి భగవద్గీతనిచ్చినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క అవతారం ఎందుకు కలియుగంలో వచ్చేటటువంటి ప్రమాదముల నుంచి ఉద్ధరించగలిగినంత జ్ఞానబోధ ఎందుకు చెయ్యలేదు ఒక్కటే కారణం ద్వాపరయుగంలో అప్పటికే ధర్మాన్ని నిర్వీర్యం చేసేటటువంటి వాళ్ళ సంఖ్య కోట్లలోకి వెళ్ళిపోయింది కృష్ణావతారం ప్రారంభం నుంచే ఎంత రాక్షస సంహారం చేశాడండి మహానుభావుడు కన్నులు తెరువని కడుచిన్ని పాపడై దానవి చనుబాలు త్రావి చంపే పుతనా సంహారంతో మొదలుపెట్టి ఎంతమంది రాక్షసుల్ని చంపాడు జరాసంధాది రాక్షసులందరినీ ముందే చంపకపోతే కురుక్షేత్రంలో నిజంగా పాండవులు నిలబడగలరా ఇంతమందిని చంపాడు అవతారంలో ఉన్న తక్కువ సమయంలో ఆయన కురుక్షేత్ర మధ్యంలో సమస్త వాంగ్మయాన్ని భగవద్గీత రూపంలో బోధ చేశాడు కానీ అది సరిపోదేమో కలియుగం అంటే అసలు మనస్సు నిలబడనటువంటి యుగం మరి మనస్సు నిలబడదు కలిపురుషుడు యొక్క ప్రకోపాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నప్పుడు ఇంకా ఈ గురువులెందుకు ఈ బోధలు ఎందుకని మీరు నన్ను అడగచ్చు దానికి ఒక్కటే జవాబు వారు చెప్పినటువంటివి నేను ఉపన్యాసాల్లో చెప్పే చాలా భాగాలు స్వామి వారివి కాబట్టి ఆయన అంటారు మీరు చూడండి దొంగలు పడుతున్నారు కాకినాడకి దొంగల ముఠాలు వచ్చాయి దొంగలు కొట్టేస్తున్నారు ఇళ్ళు దొంగలు కొట్టేస్తున్నారు అన్నారనుకోండి ఎంత జాగ్రత్తగా ఉన్నా దొంగలు కొట్టేస్తున్నారండి ఏం తాళం తీసేసి తలుపులు తెరిచొస్తావా ఏదో ఒక కట్టడి చేస్తాం చేసి అమ్మ అమ్మ ఏదో ఒకటి సాయంకాలం కాసేపు వాడు ఏదో చెప్పాడో చెప్పలేదో కానీ శివనామస్మరణ చేయిస్తున్నాడమ్మా అక్కడికి వెళ్ళొస్తాం అందుకని కాస్త మా గుమ్మను చూస్తుందో తల్లి మీరు ఏదో ఇక్కడే కూర్చో వేసి కూర్చోండి లేకపోతే మీ అబ్బాయిని మా ఇంట్లో చూస్తుండమనండి టీవీ కాసేపు కరెంటు పోయినా పర్వాలేదు ప్రభోమకు మీ వాణి కూర్చోమని అంటాం కట్టడి చేస్తున్నారా చేయట్లేదా ఏదో రకంగా కలిపురుషుడు ఎంత ప్రకోపంతో ఉండడానికి ప్రయత్నించినా మీరు ఈశ్వరుడి పాదాలు గట్టిగా ప్ర పట్టుకోవడానికి ప్రయత్నించాలి కదా దానికి ప్రస్థానత్రయ భాష్యంతో మొదలుపెట్టి ఈశ్వరుణ్ణి స్తోత్రం చెయ్యడం వరకు ఆకాశం నుంచి పాతాళం వరకు సమస్త వాంగ్మయాన్ని జ్ఞానబోధ తప్ప ఇంకొక ప్రయత్నం కానీ పని కాని పెట్టుకోకుండా ముప్పై రెండేళ్ల జీవితంలో షన్మత స్థాపనాచార్యులై శృతి ప్రమాణాన్ని నిలబెట్టి అందరి దేవతల మీద స్తోత్రాలు చెప్పి శివానందలహరి సౌందర్యలహరి బ్రహ్మసూత్ర భాష్యం ఇన్ని చేశారండి మహానుభావుడు శంకరాచార్యులు వారు వారి పేరు చెప్తే చాలు పాపాలు పటాలకు పంచలైపోతాయి శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద లోక శంకరం అటువంటి శంకర భగవత్పాదులై ఈ భూమి మీద నడయాడి మనకి జ్ఞానబోధ చేశారు ఇప్పుడు చెప్పండి శుభం కళ్యాణం శ్రేయం భద్రం శోభనం ఇవన్నీ ఎందులోకి వెళ్ళిపోతాయి జ్ఞానంలోకి వెళ్ళిపోతాయి జ్ఞానం కన్నా గొప్ప కళ్యాణం జ్ఞానం కన్నా గొప్ప శుభం జ్ఞానం కన్నా భద్రం జ్ఞానం కన్నా శ్రేయం జ్ఞానం కన్నా శోభనం ఇంకున్నాయా ప్రపంచంలో లేవు అటువంటి జ్ఞానమును మీకు అందించడానికి పరమేశ్వరుడే శంకరుడిగా ఈ భూమండలము మీద నడయాడినాడు కాదు ఇప్పుడు కూడా శంకరుడు కరచరణాదులతో తిరుగుతున్నాడు నాకు అలాగే తిరుగుతున్నాడు నా కంటికి నేను ఆరాధించేటటువంటి పరమేశ్వరుడే కరచరణాదులతో తిరుగుతున్నాడు నేను పట్టుకోవడానికి తన పాదములను అనుగ్రహిస్తున్నాడు తన చేతిని నా మూర్ధన్య స్థానమునందుంచి ఆశీర్వచనం చేస్తున్నాడు నాకు అనుమానం వస్తే రాత్రనక పగలనక నేను వెళ్ళి పరిగెత్తికెళ్ళి కూర్చుని గురుగారు దీనికి ఎలా చెప్పాలండి అంటే నాన్న నీకు ఫోన్ చేసి చెప్తాను ఇప్పుడు టైం లేదని ఫోన్ చేసి నాన్నను అడిగిన శ్లోకానికి ఇది వ్యాఖ్యానం అని ఫోన్ చేసి చెప్పగలిగినటువంటి ఉదారుడై ఆ పరమశివుడు ఆ శంకరుడు నాకు అల్లం మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్గా నడయాడుతున్నారు మీకు మీ గురువుగా నడయాడుతున్నారు తిరుగుతున్నారా తిరగట్లేదా పరంపరగా నయాడుచున్నారు ఇది శివం ఇది మంగళం ఇది భద్రం ఇది శ్రేయం ఇది శోభనం కాబట్టి మనం ఎవరికి నమస్కరిస్తాం గురుర్బ్రహ్మ గురుర్ విష్ణుహో గురుర్దేవో మహేశ్వర గురుసాక్షాత్పర బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అటువంటి గురువు ఇప్పటికీ మీకు శుభములిచ్చేవాడై శోభములు శోభనములనిచ్చేవాడై మంగళప్రదుడై ఉన్నాడు కాబట్టి రుద్రాధ్యాయం వేదములు అంత జాగ్రత్తగా సమన్వయం చేస్తూ ఆ శంకరులు వస్తారని అంత స్థితిని పతంజలి నటరాజస్వామి దర్శనం దగ్గర నుంచి మొదలుపెట్టి పక్కన ఇలా నిలబడి నటరాజ తాండవం చూసినందుకు ఒకనాడు నేను ఈ శంకరుడే శంకరాచారులు వారిగా వస్తే తత్వబోధ చేసేటటువంటి వాణ్ణి లోకంలో తయారు చేయాలని గోవిందపాదాచార్యుల వారిగా సిద్ధం చేయించుంచారు కాబట్టి మన ఆర్షజాతి మన సనాతన ధర్మము మన పురాణములు ఎంత గొప్పవో ఆ శివా అన్న మాట ఎంత గొప్పదో ఆ శివం అన్న మాట ఎంత భద్రమో ఎంత శ్రేయస్కరమో దాని గురించి వింటే దాని గురించి తలుచుకుంటే ఎంత పరవశమో పవి పుష్పంబగు అగ్ని మంచగు నాకూపారం భూమి స్థలంబగు శత్రుంండతి మిత్రుడౌ విషము నిన్నగా అవనీ లోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివ నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర శివ నీ నామం ఎప్పుడక్కర్లేదు ఎప్పుడూ శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివాని శివ నీ నామము సర్వవస్యకరము ఎప్పుడూ నీ నామం అవసరమే అంటారు దూర్తిటి కాళహస్తీశ్వర శతకంలో అటువంటి శివనామం గురించి ఆ శివనామము గురువై ఎలా నడుస్తున్నారో గురించి ఆ శివనామము ఎటువంటి మంగళప్రదుడో గురించి ఎంతగా భక్తులను ఆదుకునే స్వరూపమున్నవాడో గురించి ఇవాళ మొట్టమొదటి రోజున ఆవిష్కరించే ప్రయత్నం చేశాం రేపటి రోజు నుంచి ఇలాగే మనం చక్కగా వేళలో కలుసుకుని ఆరు ముప్పై అయ్యేటప్పటికి శివనామం చెప్పడం ప్రారంభం చేస్తే కాకినాడ పట్టణం ఆధ్యాత్మికతలో మరింత పైకెక్కుతుంది నాదొక్కటే కోరిక ఆనాడు మనం తరిగొండ వెంగమాంబ గారి గురించి ఉత్తరాలు రాశాం నేను ఏడాది నుంచి చూస్తున్నాను వెంకటాచలంలో స్వామి పుష్కరిణి దగ్గర శంకరాచార్య స్వామి వారు నలుగురు శిష్యులతో కలిసి ఉన్నారు ఇవాళ ఎంత దౌర్భాగ్యస్థితితో తెలిసే ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారో టీటీలో ఎంతమంది బోర్డు మెంబర్స్ ఉన్నారో ఎంతమంది ఆయన పేరు చెప్పుకుని బతుకుతున్నారో ఎంతమంది దేవస్థానం డబ్బు తిని జీవితాలు గడుపుకుంటున్నారో శంకరాచార్య స్వామి వారి పాదుకలకి ఉన్నటువంటి ఒక బుడిపె ఊడిపోయి ఏడాదైంది ఆ బుడిప కనీసం సరిదిద్దుతామన్న ఇంగితం ఇప్పటికి లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి నాకు భయం లేదు నేను సత్యం చెప్తున్నాను